మన తెలుగు రాష్ట్రాలకు చెందిన NUEVAYTEK కంపెనీ వాళ్ళు ఒక సంచలన టెక్నాలజీ అనౌన్స్మెంట్ చేశారు. సోడియం స్టార్టర్ బ్యాటరీ ప్యాక్స్ ని మార్కెట్ లో తీసుకొస్తున్నామని చెప్తున్నారు. అంతేకాదండి, మీ ఇంట్లో పవర్ లేకపోయినా మిక్సీ 3 గంటలు పనిచేసే విధంగా ఒక బ్యాటరీ ప్యాక్ ని డెవలప్ చేసామని చెప్తున్నారు. దాంతో పాటుగా అందుబాటు ధరలోనే ఈవీ బ్యాటరీ ప్యాక్స్ ని ఆఫర్ చేస్తామని చెప్తున్నారు. మరి NUEVAYTEK కంపెనీ వాళ్ళు డెవలప్ చేసిన కొత్త బ్యాటరీ ప్యాక్ టెక్నాలజీ ఏంటి, వీళ్ళు ఆఫర్ చేసిన బ్యాటరీ ప్యాక్ ప్రైజెస్ ఎలా ఉన్నాయి, పూర్తి సమాచారాన్ని ఈ రోజు మన EV Kurradu ఛానల్ తెలుసుకుందాం. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలా, మీ EV Kurradu. First NUEVAYTEK company వాళ్ళు చూసుకున్నట్లయితే వీళ్ళు ఒక ప్రాబ్లమ్ స్టేట్మెంట్ కి సొల్యూషన్ ఇస్తామని చెప్తున్నారు. ఆ ప్రాబ్లమ్ స్టేట్మెంట్ ఏంటంటే స్టార్టర్ బ్యాటరీ ప్యాక్స్. ఇవాళ మీరు ఒక పెట్రోల్ స్కూటర్ కానివ్వండి, బైక్ కానివ్వండి, కార్స్ లో కానివ్వండి, స్టార్టర్ బ్యాటరీ ప్యాక్స్ ఉంటాయి. బాగా చలికాలంలో వెహికల్ ఆన్ చేసినప్పుడు కొన్ని కొన్నిసార్లు స్టార్టింగ్ ట్రబుల్ ఉంటుంది. దీనికి కారణం ఏంటంటే ఇందులో లెడ్ యాసిడ్ సంబంధించిన స్టార్టర్ బ్యాటరీ ప్యాక్స్ యూజ్ చేస్తారు. కాకపోతే ఈ లెడ్ యాసిడ్ బ్యాటరీ ప్యాక్స్ లో మరీ తక్కువ టెంపరేచర్స్ లో ఆ బ్యాటరీ ప్యాక్స్ అనేవి ఆన్ అవడం కొంచెం కష్టంగా ఉంటుంది. దీనివల్లే వెహికల్ ఇగ్నిషన్ అనేది ఆన్ అవుతుంది అనమాట. సో ఈ స్టార్టర్ బ్యాటరీ ప్యాక్స్ ని ఉపయోగించేదే వెహికల్ యొక్క ఇగ్నిషన్ ని ఆన్ చేయడం కోసం ఈ స్టార్టర్ బ్యాటరీ ప్యాక్ యొక్క పవర్ అయితే యూజ్ చేసుకుంటారు. కాకపోతే ఈ లెడ్ యాసిడ్ బ్యాటరీ ప్యాక్ లో ఈ లిమిటేషన్ ఉండడం వల్ల వెహికల్ యొక్క స్టార్టింగ్ ట్రబుల్ లాంటిది అయితే ఫేస్ చేస్తూ ఉంటారు. అలానే లెడ్ యాసిడ్ బ్యాటరీ ప్యాక్ లో లైఫ్ సైకిల్స్ కూడా తక్కువేనండి. కంపెనీ వాళ్ళు అయితే మార్కెట్ లో lead acid starter battery packs కి సంవత్సరం పాటు వారంటీ ఇస్తున్నారు. మీరు రెగ్యులర్ గా ఈ బ్యాటరీ ప్యాక్స్ ని రీప్లేస్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఈ ప్రాబ్లమ్ కి ఒక సొల్యూషన్ ఇవ్వాలనే ఉద్దేశంతో తెలుగు రాష్ట్రాలకు చెందిన NUEVAYTEK కంపెనీ వాళ్ళు సోడియం స్టార్టర్ బ్యాటరీ ప్యాక్స్ ని ప్రవేశపెడుతున్నారు. మరి ఈ సోడియం స్టార్టర్ బ్యాటరీ ప్యాక్ లో ఉన్న ఒక అడ్వాంటేజ్ ఏంటంటే దీని యొక్క లైఫ్ టైం మరియు దీని యొక్క operational temperature. Sodium starter battery packs ని -25 డిగ్రీస్ నుంచి 60 డిగ్రీ సెంటీగ్రేడ్ మధ్యలో ఆపరేట్ చేసుకోవచ్చు. ఈ పర్టికులర్ ఆపరేషన్ టెంపరేచర్ లో మీ స్టార్టర్ బ్యాటరీ ప్యాక్ ఎటువంటి ఇబ్బందులు లేకుండా వెహికల్ స్టార్ట్ చేస్తుందని చెప్తున్నారు. అంటే ఎక్స్ట్రీమ్ కోల్డ్ అలానే ఎక్స్ట్రీమ్ హీట్ కండిషన్స్ లో కూడా సోడియం స్టార్టర్ బ్యాటరీ ప్యాక్స్ ఇబ్బంది లేకుండా పనిచేస్తాయని చెప్పి కంపెనీ వాళ్ళు చెప్తున్నారు. అలానే సోడియం స్టార్టర్ బ్యాటరీ ప్యాక్ లో ఉన్న మరొక అడ్వాంటేజ్ ఏంటంటే దీని యొక్క లైఫ్ సైకిల్స్ అనమాట. కంపెనీ వాళ్ళు అయితే ఈ బ్యాటరీ ప్యాక్ మీద 5 సంవత్సరాల పాటు piece to piece battery pack warranty ఇస్తామని చెప్తున్నారు. అంటే ఇన్ కేస్ మీరు సోడియం స్టార్టర్ బ్యాటరీ ప్యాక్ తీసుకుంటే కనుక ఏమైనా ఇబ్బందులు వస్తే 5 సంవత్సరాల్లో బ్యాటరీ ప్యాక్ ని పీస్ టు పీస్ రీప్లేస్ చేస్తామని చెప్తున్నారు. అంటే రిపేర్ లాంటిది కాదు, డైరెక్ట్ రీప్లేస్మెంట్ చేస్తామని అయితే కంపెనీ వాళ్ళు చెప్తున్నారు. అలానే కంపెనీ వాళ్ళు ఈ బ్యాటరీ ప్యాక్ మీద 5 సంవత్సరాలు వారంటీ ఇస్తున్నారు. మరి కాస్ట్ పరంగా చూసుకున్నట్లయితే యావరేజ్ గా మార్కెట్ లో లభిస్తున్న lead acid starter battery pack cost సుమారుగా 1500 రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. ఇక వీళ్ళు ఆఫర్ చేసిన sodium starter battery pack cost 1800 రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది. ఈ 300 రూపాయలు ఏదైతే ఎక్స్ట్రా ఉందో దీనికి 5 రెట్లు ఎక్స్ట్రా బ్యాటరీ ప్యాక్ లైఫ్ కూడా వస్తుందని చెప్పి కంపెనీ వాళ్ళు అయితే చెప్తున్నారు. మరి ఈ సోడియం స్టార్టర్ బ్యాటరీ ప్యాక్స్ ని మీ వెహికల్ కోసం కొనుగోలు చేయాలంటే ముందైతే మీరు ప్రీ బుకింగ్ చేసుకోవాలన్నమాట. సో ప్రీ బుకింగ్ అంటే జస్ట్ మీ నెంబరు అలానే మీ అడ్రస్ ని కంపెనీ వాళ్ళకి షేర్ చేస్తే కనుక వాళ్ళు దాన్ని నమోదు చేసుకుంటారు. ఈ ప్రీ బుకింగ్ కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్ అనమాట. జస్ట్ మీ ఇంట్రెస్ట్ ని వాళ్ళకి చెప్తే కనుక మీ డీటెయిల్స్ అయితే నోట్ చేసుకుంటామని చెప్తున్నారు. ఒక 3 నెలల తర్వాత నుంచి ఎవరైతే ప్రీ బుకింగ్ చేసుకున్నారో వాళ్ళు ఫుల్ పేమెంట్ చేసిన తర్వాత సోడియం స్టార్టర్ బ్యాటరీ ప్యాక్స్ ని డెలివరీ చేస్తామని చెప్తున్నారు కంపెనీ వాళ్ళు. అలానే NUEVAYTEK కంపెనీ వాళ్ళు ఎలక్ట్రిక్ వెహికల్ కావాల్సిన బ్యాటరీ ప్యాక్స్ కూడా ఆఫర్ చేస్తామని చెప్తున్నారు. మీ దగ్గర ఎలక్ట్రిక్ సైకిల్ ఉన్నా, ఎలక్ట్రిక్ స్కూటర్ ఉన్నా, ఎలక్ట్రిక్ బైక్ ఉన్నా, లేకపోతే ఎలక్ట్రిక్ ఆటో ఉన్నా మీకు కావాల్సిన బ్యాటరీ ప్యాక్ కెపాసిటీ ఏదైతే వాళ్ళకి చెప్తారో దానికి తగ్గట్టుగా ఆ బ్యాటరీ ప్యాక్ అయితే వీళ్ళు డెవలప్ చేస్తామని చెప్తున్నారు. ఉదాహరణకి మీకు 1 కిలోవాట్ బ్యాటరీ ప్యాక్ కావాలి, లేకపోతే 2 kilowatt, 3 kilowatt, 4 kilowatt, 5 kilowatt customize చేసుకునే ఆప్షన్ కూడా వాళ్ళు అయితే ఆఫర్ చేస్తున్నారు అనమాట. మీ డైమెన్షన్స్, నాకు పలానా ఈ డైమెన్షన్స్ లో నా బ్యాటరీ ప్యాక్ కావాలంటే దానికి తగ్గట్టుగా అటు ఎన్ఎంసీ కెమిస్ట్రీ కానివ్వండి, ఎల్ఎఫ్పి కెమిస్ట్రీ సంబంధించిన బ్యాటరీ ప్యాక్స్ ని డెవలప్ చేసి మీకు ఇస్తామని చెప్తున్నారు. అలానే ఇవి 10 amps వరకు కూడా ఫాస్ట్ ఛార్జింగ్ సపోర్ట్ చేసే బ్యాటరీ ప్యాక్స్ ని మీకు ఆఫర్ చేస్తామని చెప్తున్నారు. ఇక వీళ్ళు తయారు చేస్తున్న ఎల్ఎఫ్పి మరియు NMC chemistry EV battery packs చూసుకున్నట్లయితే వీటి మీద 3 సంవత్సరాల పాటు వారంటీ అనేది ఆఫర్ చేస్తామని చెప్తున్నారు. ఇక ఈ కాస్ట్ చూసుకున్నట్లయితే అందుబాటు ధరలోనే ఈ బ్యాటరీ ప్యాక్స్ అయితే ఆఫర్ చేస్తామని చెప్తున్నారు. కంపెనీని మీరు కాంటాక్ట్ అవుతే కనుక మీకు కొటేషన్ అయితే ఇస్తామని చెప్తున్నారు. ఇవి కాకుండా సోలార్ స్ట్రీట్ లైట్స్ ఎవరైనా పెట్టుకుంటే దానికి కావాల్సిన బ్యాటరీ ప్యాక్స్ కూడా వీళ్ళు సప్లై చేస్తామని చెప్తున్నారు. దీంతో పాటుగా NUEVAYTEK కంపెనీ వాళ్ళు ఒక సరికొత్త బ్యాటరీ ప్యాక్ ని డెవలప్ చేస్తామని చెప్తున్నారు. ఈ బ్యాటరీ ప్యాక్ సహాయంతో మీ ఇంటి వద్ద ఉన్న మిక్సర్ ని 3 గంటల పాటు పవర్ బ్యాకప్ ఇచ్చే విధంగా బ్యాటరీ ప్యాక్ ని డెవలప్ చేస్తామని చెప్తున్నారు. అలాంటి ఒక ఇన్నోవేషన్ బ్యాటరీ ప్యాక్ ని కూడా ప్రజెంట్ డెవలప్మెంట్ స్టేజ్ లో ఉందని చెప్తున్నారు. వన్స్ ఇది రెడీ అయిన తర్వాత దీనికి కూడా మీరు కావాలంటే ప్రీ బుకింగ్ చేసుకుంటే మీ ఇంట్లో మిక్సీకి పవర్ లేకపోయినా కూడా మీరు బ్యాటరీ ప్యాక్ ద్వారా పవర్ ఇవ్వచ్చు అనమాట. దానికి కావాల్సిన బ్యాటరీ ప్యాక్ ని కూడా NUEVAYTEK కంపెనీ వాళ్ళు అయితే డెవలప్ చేస్తున్నామని చెప్తున్నారు. అలానే NUEVAYTEK కంపెనీ వాళ్ళు డిస్ట్రిబ్యూషన్ షిప్ కూడా ఆఫర్ చేస్తామని చెప్తున్నారు. వీళ్ళు ఏదైతే తయారు చేస్తున్న బ్యాటరీ ప్యాక్ సంబంధించిన డిస్ట్రిబ్యూషన్ షిప్ కావాలన్నా కూడా ఆ కంపెనీ వాళ్ళు కాంటాక్ట్ అవుతే దానికి కావాల్సిన డిస్ట్రిబ్యూషన్ షిప్ కూడా ఆఫర్ చేస్తామని చెప్తున్నారు. దానికి సంబంధించిన ప్రైజింగ్ డీటెయిల్స్ కానివ్వండి, కొటేషన్ కూడా మీరు వాళ్ళతో మాట్లాడితే దానికి సంబంధించిన డీటెయిల్స్ అయితే ఇస్తామని చెప్తున్నారు. సో ఓవరాల్ గా చూసుకున్నట్లయితే NUEVAYTEK కంపెనీ వాళ్ళు బ్యాటరీ ప్యాక్ పరంగా వాళ్ళ టెక్నాలజీ మాత్రం బాగుందని చెప్పుకోవచ్చు అనమాట. సో మనమైతే ఆ టెక్నాలజీని లైవ్ లో అయితే చూడలేదు, కానీ వాళ్ళు ఏదైతే sodium starter battery pack technology 5 సంవత్సరాల పాటు లైఫ్ ఏదైతే ఇస్తామని చెప్తున్నారు, వాళ్ళు చెప్తున్నట్టుగా 5 years పాటు సోడియం స్టార్టర్ బ్యాటరీ ప్యాక్ ఇవ్వగలిగితే కనుక కస్టమర్స్ కి చాలా వరకు ఇబ్బందులు తొలగినట్టు అవుతుంది అనమాట. ఎందుకంటే మన ఇంట్లో చాలా మంది దగ్గర పెట్రోల్ వెహికల్స్ ఏవైతే ఉంటాయో మనం కూడా చూస్తూ ఉంటాం, ఈ స్టార్టర్ బ్యాటరీ ప్యాక్స్ ని రెగ్యులర్ గా మారుస్తూ ఉంటాం. సో అది కొన్ని సంవత్సరాలు వాడిన తర్వాత మళ్ళీ మార్చాల్సిన అవసరం అయితే ఉంటుంది. బట్ వీళ్ళు ఆఫర్ చేసిన సోడియం స్టార్టర్ బ్యాటరీ ప్యాక్స్ ఏదైతే ఉన్నాయో 5 సంవత్సరాల పాటు వారంటీ ఇస్తామని చెప్తున్నారు. అది కూడా పీస్ టు పీస్ రీప్లేస్మెంట్ చేస్తామని చెప్తున్నారు. అలానే ఈ sodium starter battery packs cost ఏదైతే ఉంటుందో అప్లికేషన్ బట్టి డిపెండ్ అయి ఉంటుందని కూడా కంపెనీ వాళ్ళు చెప్తున్నారు అనమాట. అలానే ఈవీ సంబంధించిన బ్యాటరీ ప్యాక్స్ ఏదైతే ఉన్నాయో మీ వెహికల్ ప్రకారంగా కస్టమైజబుల్ ఆప్షన్ తో బ్యాటరీ ప్యాక్ అయితే ఇస్తామని చెప్తున్నారు. అలానే వీళ్ళ ఫ్యూచర్ ప్లాన్ అంటే ఈవీస్ కూడా సోడియం బ్యాటరీ ప్యాక్స్ డెవలప్ చేసి ఇస్తామని చెప్తున్నారు. అలానే NUEVAYTEK కంపెనీ వాళ్ళ సోడియం బ్యాటరీ ప్యాక్స్ ఏదైతే ఉన్నాయో ఇవి ఫైర్ ఫ్రీ బ్యాటరీ ప్యాక్స్ అని చెప్తున్నారు. అలానే NUEVAYTEK కంపెనీ వాళ్ళ బ్యాటరీ ప్యాక్స్ ని ఎవరైతే కొనుగోలు చేస్తారో వాళ్ళకి ఏపీ మరియు తెలంగాణలో ఉచితంగా ఇంటి వద్దకే డెలివరీ కూడా చేస్తామని చెప్తున్నారు. సో మీలో ఎవరైనా సోడియం స్టార్టర్ బ్యాటరీ ప్యాక్ కావాలనుకుంటున్నా, లేకపోతే మీ ఎలక్ట్రిక్ వెహికల్స్ కి బ్యాటరీ ప్యాక్స్ కావాలనుకుంటున్నా, లేకపోతే సోలార్ స్ట్రీట్ లైట్స్, లేకపోతే సోలార్ సంబంధించిన అప్లయన్సెస్ కి మీకు బ్యాటరీ ప్యాక్స్ ఏమైనా కావాలనుకుంటే కనుక వీళ్ళని మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. వీళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ అనేవి స్క్రీన్ మీద డిస్క్రిప్షన్ లో అందజేస్తాం. ఈ నెంబర్కి అయితే మీరు వాట్సాప్ చేయొచ్చు. అలానే వీళ్ళ ఆఫీస్ చూసుకున్నట్లయితే కర్నూలులో అయితే ఉంటుందన్నమాట. ఇన్ కేస్ మీరు కర్నూలులో ఉంటే మీరు వాళ్ళని డైరెక్ట్ గా కాంటాక్ట్ అవ్వాలనుకుంటే మీరు వాట్సాప్ చేసి వాళ్ళని కాంటాక్ట్ కూడా అవ్వచ్చు. ఇది NUEVAYTEK కంపెనీ వాళ్ళకి సంబంధించిన బ్యాటరీ ప్యాక్ సంబంధించిన సమాచారం అండి. మీరు కూడా ఎవరైనా ఎలక్ట్రిక్ వెహికల్ ఉపయోగిస్తున్నది మీ ఓనర్షిప్ నుండి మాతో షేర్ చేద్దాం అనుకుంటే స్క్రీన్ పై కనిపించే నెంబర్కి వాట్సాప్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్ ఫామ్ ని ఫిల్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చలేదు EV Kurradu channel subscribe చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం EV Kurradu live channel, automobile and కోసం MVS Auto Telugu channel, AI కోసం AI Telugu channel subscribe చేసుకోండి. Charge nature, drive the future.